హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel mom's kitchen recipes. ఇవాళ మన రెసిపీ ఏంటి అంటే ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే చిక్కుడుకాయలతో చిక్కుడుకాయ ఫ్రై చూపించబోతున్నాను. ప్రాసెస్ అంతా కూడా చాలా సింపుల్గా ఉంటుందండి. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చిక్కుడుకాయ ఫ్రై సూపర్ అండ్ టేస్టీగా చేసుకోవచ్చు. అది ఎలాగో చూసేద్దామా? ముందుగా చిక్కుడుకాయలను ఒలిచి తీసుకోవాలి. ఆ తర్వాత శుభ్రంగా వాటర్ పోసుకొని ఒక రెండు సార్లు కడిగి ఆ తర్వాత ఫ్రెష్ వాటర్ యాడ్ చేసుకొని ఉప్పు వేసుకొని చిక్కుడుకాయలను అయితే చక్కగా ఉడికించి తీసుకోవాలండి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. చిక్కుడుకాయలు మరీ మెత్తగా కాకుండా ఇలా లైట్గా ఉడికితే సరిపోతుందండి. చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్స్ మాత్రం కొన్నే వస్తున్నాయి. సో లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల ఈ రెసిపీ ఇంకా కొంతమందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో మనకి వీడియోకి ఎప్పుడైనా కూడా లైక్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎన్ని లైక్స్ వస్తే వీడియోకి రీచ్ అనేది అంత బాగుంటుందంట. సో లైక్ మాత్రం ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. చిక్కుడుకాయ ఫ్రై వచ్చేసి రైస్లోకైనా, రోటీలోకైనా, పూరీలోకైనా కూడా బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ అయితే యాడ్ చేసేసుకుందాం. ఇందులోకి ఆయిల్ అనేది మరీ ఎక్కువైతే పట్టదండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే యాడ్ చేసేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కాస్త కాగనివ్వాలి. ఆయిల్ కాగింది కదా, ఇప్పుడు మినపగుళ్ళు అయితే వేసుకుందాం. పావు టేబుల్ స్పూన్ వరకు మినపగుళ్ళు వేసుకొని అదే పావు టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, మరొక పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, మళ్ళీ మరొక పావు టేబుల్ స్పూన్ వరకు ఆవాలు అయితే వేసుకొని ఒక ఎండుమిర్చి వేసుకొని కరివేపాకు అయితే వేసుకోవాలండి. ఇప్పుడు తాలింపు కాస్త ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చిక్కుడుకాయ ఫ్రైకి ఉల్లిపాయలు ఎక్కువ అవసరం లేదండి. ఒక ఉల్లిపాయ తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఉల్లిపాయలు కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయలు ఏవైతే ఉన్నాయో చిక్కుడుకాయలు కూడా వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పావు టేబుల్ స్పూన్ పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. కారం ఒక రెండు స్పూన్ల వరకు పడుతుంది. కారం ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ, తక్కువ తినే వాళ్ళు తక్కువ చూసుకొని అయితే వేసుకోవాలండి. వెల్లుల్లి పేస్ట్ని బయట నుంచి తెచ్చింది కాకుండా అప్పటికప్పుడు రోట్లో ఫ్రెష్గా రుబ్బింది ఒక అర టేబుల్ స్పూన్ వేసుకోండి. అలానే టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే వేసేసుకొని ఇప్పుడు ఇవన్నీ కూడా అంటే మనం యాడ్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చిక్కుడుకాయ ముక్కలకి పట్టేలాగా ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. కాసేపటికి చిక్కుడుకాయలు ఇంకొంచెం కలర్ మారి ఫ్రై అయిపోతాయి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, చాలా సింపుల్గా చిక్కుడుకాయ ఫ్రై రెడీ అయిపోయింది.